ఎంత విచిత్రమో కదా, ప్రపంచంలో అప్పుడప్పుడు వింతలు జరుగుతూ ఉంటాయి. ఏడు వింతలు ఉన్నాయంటారు, కానీ మన నిజ జీవితంలో వింతలు జరుగుతూనే ఉంటాయి. వింతల్లోకెల్లా అతిపెద్ద వింత తెలంగాణలో జరిగింది, హైదరాబాద్లో జరిగింది, ఇందిరా పార్క్ దగ్గర జరిగింది. ఇందిరా పార్క్ దగ్గర అంటే ఇంకేమో అనుకోకండి, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ఉంటుంది. ధర్నా చౌక్ దగ్గర జరిగింది. ఏమిటా వింత? తెలుగును పాఠ్యాంశాల్లో లేకుండా తీసివేయాలి, మా కొద్దీ telugu అని ధర్నా చేశారు. ఐదో తారీఖు నాడు, ఏప్రిల్ ఐదో తారీఖు నాడు ఈ ధర్నా చేశారు. ఆరో తారీఖు నాడు పత్రికలలో వార్తలు వచ్చింది. ఏడు ఎనిమిది తారీఖులలో సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. అక్కడ ధర్నా చేస్తున్న వాళ్ళందరూ చూస్తే వాళ్ళ డ్రెస్అప్, వాళ్ళ కల్చర్ చూస్తే మనకు అర్థమవుతూ ఉన్నది, తెలుగేతరులు telugu వద్దని ధర్నా చేశారు. ఎంత ప్రజాస్వామ్యమో! బహుశా భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందో లేదో కానీ తెలంగాణలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌకులు మాత్రం telugu వద్దనే వాళ్ళకి ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. కర్ణాటక రాష్ట్రం వెళ్ళి కన్నడం వద్దు అనేవాడు ఎవడైనా ఉంటాడా? ఉండి ఆ రాష్ట్రంలో ఉండగలడా? తమిళనాడు వెళ్ళి తమిళం వద్దు అని ఆ రాష్ట్రంలో ఉండగలరా? ఇవాళ భారతదేశంలో హిందీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఏకైక రాష్ట్రం, హిందీ ఆధిపత్యానికి వ్యతిరేకంగా నిలబడి పోరాడుతున్న ఏకైక రాష్ట్రం తమిళనాడు. మరి అట్లాంటిది telugu మాట్లాడే ప్రజలున్న ఈ చోట మాకు తెలుగొద్దు అని ధర్నా చేయగలిగినంత స్వేచ్ఛ మనం ఇచ్చాం. ఉండవలసిందే, స్వేచ్ఛ ఎవరికైనా ఉండాలి. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి పౌరుడు తన అభిప్రాయాలని స్వేచ్ఛగా వ్యక్తం చేసుకునే అవకాశం ఉండాలి. భారత రాజ్యాంగం అది కల్పించింది. అయితే ఈ స్వేచ్ఛ ఇతరుల స్వేచ్ఛకి ఇబ్బంది కలగకూడదు. మనకున్న స్వేచ్ఛ వలన ఇతరుల స్వేచ్ఛని హరించకూడదు. మెజారిటీ ప్రజల అభిప్రాయాలని, భావాలని హీనపరచకూడదు. అట్లా వేరే ప్రాంతం నుంచి ఉద్యోగాల కోసం హైదరాబాద్కు వచ్చి తెలంగాణకు వచ్చిన వాళ్ళు ఇక్కడ స్థిరపడ్డారు. కొన్ని లక్షల మంది స్థిరపడ్డారు. హైదరాబాదు జనాభా ఒక కోటి అనుకుంటే ఒక ముప్పై లక్షల మంది తెలుగేతర ప్రజలు స్థిరపడ్డారు. ఈ స్థిరపడిన ప్రజలు చదువుల్లో తమ పిల్లలకి telugu భారం అవుతుందని ఆ తెలుగును తీసివేయాలని కోరుతున్నారు. తీసివేయాలని కోరే స్వేచ్ఛ వాళ్ళకు ఉన్నది, కానీ ఒక నియమం ఉంటుంది ఏదైనా. ఆ నియమం ఏమిటంటే తప్పనిసరిగా ప్రాథమిక స్థాయిలో విద్యని అభ్యసించేటప్పుడు మాతృభాషలో విద్యను అభ్యసించాలి. ఆ మాతృభాష ఏ రాష్ట్రంలో చదువుతూ ఉన్నప్పుడు ఆ రాష్ట్రపు అధికార భాష ఏదైతే ఉంటుందో అధికార భాషని నేర్చుకోవాలి అని. బాల్యములో అధికార భాషని ఎవరైనా ఏ భాషనైనా చాలా సులభంగా నేర్చుకుంటారు. కనుక తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పాలసీ ఉన్నప్పుడు, telugu భాషని తప్పనిసరిగా నేర్చుకోవాలనే పాలసీ ఉన్నప్పుడు ఆ పాలసీలో ఇతర ప్రాంతం వాళ్ళు అనివార్యము, నేర్చుకోవలసిందే. కానీ దాన్ని తీసివేయాలని వద్దని ఆందోళన చేయటమే ఒక వింత. ఇది ఒక వింత అయితే రెండో వింత వెనువెంటనే వచ్చింది. ఆ రెండో వింత స్వయంగా ప్రభుత్వమే పూనుకున్నది. ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్న ఇంటర్మీడియట్ బోర్డు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏర్పడిన ఇంటర్మీడియట్ బోర్డు. ఈ ఇంటర్మీడియట్ బోర్డు కొన్ని రీజనల్ సెంటర్స్ ఉంటాయి. హైదరాబాద్ ఒక రీజనల్ సెంటర్, వరంగల్ ఒక రీజనల్ సెంటర్. అట్లా ఒక రీజనల్ సెంటర్లో ఉండే ఒక అధిపతి ఒక సర్క్యులర్ని ఇష్యూ చేశాడు. ఇది ప్రభుత్వం సర్క్యులర్. ఇంటర్మీడియట్ బోర్డు పేరు మీద వచ్చినా లేదా రీజనల్ సర్కిల్స్ విడుదల చేసినా అది ప్రభుత్వంలో అంతర్భాగంగా వచ్చినటువంటి. ఏమిటి సర్క్యులర్ అంటే, తెలంగాణలో ఉన్న కళాశాలలు, జూనియర్ కళాశాలలు, ఆయా కళాశాలలో సంస్కృతంలో చేరాలనుకుంటున్న విద్యార్థులు ఎంతమంది, ఇప్పటి వరకు చేరిన విద్యార్థులు ఎంతమంది, ఆ విద్యార్థులకి సంస్కృతాన్ని బోధించడానికి అపాయింట్ అయిన లెక్చరర్లు ఎంతమంది, ఇంకా లెక్చరర్లు అవసరం ఉన్నదా, ఉంటే ఖాళీలు ఎన్ని, శాంక్షన్లు పోస్టులు ఎన్ని, ఇట్లాంటి వివరాలన్నిటితో కలిపి వెంటనే ఒక రిపోర్టు నిమ్మని ఆయా కళాశాల ప్రిన్సిపాల్స్కి రీజనల్ సెంటర్ ఒక సర్కులర్ని జారీ చేసింది. ఇది వింతనే. ఎందుకంటే telugu మాతృభాషగా కలిగిన రాష్ట్రంలో సంస్కృతాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇది ఒక ప్రాతిపాదికగా మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంలో రెండు telugu రాష్ట్రాల నుంచి చాలామంది మిత్రులు వాట్సాప్ మెసేజ్ ద్వారా, ఫోన్ ద్వారా ఈ విషయం గురించి మాట్లాడండి సార్ అని అడిగారు. కొన్ని వందల ఫోన్లు, కొన్ని వందల మెసేజ్లు వచ్చాయి. ఉద్యోగపరమైన బిజీ ఉండటం మూలంగా వెంటనే స్పందించలేదు. ఇప్పటికైనా ఈ వీడియో చేయాలి, ఇది అనివార్యం, ఇది బాధ్యత కూడా. అందుకే ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మన దగ్గర పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడం కన్నా ముందు హైదరాబాద్ ఒక రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం ఒక రాష్ట్రం. కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం, హైదరాబాద్ రాజధానిగా తెలంగాణ. ఈ రెండు ప్రాంతాల్లో వీటి భౌగోళిక పరిస్థితి, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితి మనం చూస్తే ఒక్కసారి ఆంధ్ర ప్రాంతం తమిళనాడుతో ఎక్కువ కాలం కలిసి ఉండింది, మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉన్నది. తెలంగాణ ప్రాంతాన్ని నైజాములు పరిపాలించారు, నైజాం రాజులు పరిపాలించారు. కనుక ఇక్కడ ఒక నాలుగు వందల సంవత్సరాలు ఉర్దూ ప్రధాన భాషగా ఉండింది. ఈ ఉర్దూ ప్రధాన భాషగా ఉండటం మూలంగా సహజంగా ఒక ప్రాంతాన్ని ఎవరు పరిపాలిస్తున్నారో ఆ పరిపాలించే వారి మాతృభాషనే అధికార భాషగా మారుతుంది. ఉర్దూ మాతృభాషగా కలిగిన నిజాం ప్రభువులు తెలంగాణను పరిపాలించారు కనుక పద్నాలుగు శాతం మాత్రమే మాట్లాడే ఉర్దూ ప్రజలు ఇక్కడ ఉన్నారు.
డెబ్బై నాలుగు శాతం మాట్లాడే తెలుగు ప్రజలు ఇక్కడ ఉన్నారు. డెబ్బై నాలుగు శాతం మాట్లాడే తెలుగు ప్రజల మాతృభాషని కాదని పద్నాలుగు శాతం మంది మాట్లాడే ఉర్దూ మాట్లాడే ఆ ప్రజల భాషనే అధికార భాషగా మారింది. అట్లే అతి కొద్ది మంది ఇంగ్లాండ్ నుంచి పరిపాలించడానికి భారతదేశానికి వచ్చి బ్రిటిష్ వాళ్ళు తమ మాతృభాష అయిన ఇంగ్లీష్ని భారతదేశంలో అధికార భాషగా మార్చారు. అట్లా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవటం ఉంది, తెలంగాణలో ఉర్దూ మీడియంలో చదువుకోవడం ఉన్నది. మెల్లగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉర్దూ మీడియం ప్రధానమైన రాష్ట్ర భాష ఉర్దూ మీడియంగా పోయి అది ద్వితీయ స్థాయిలోకి వెళ్ళిపోయింది. తెలుగు మాతృభాషకు వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఒక చట్టబద్ధంగానే తెలుగు మాతృభాషలో చదువుకోవాలనే ప్రభుత్వ చట్టం వచ్చింది. ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు, పీజీ వరకు తెలుగు మీడియంలోనే విశ్వవిద్యాలయాలు కూడా కోర్సులని ఆఫర్ చేశాయి. ప్రారంభంలో ఇంగ్లీష్ మీడియం ఉన్నా ఉర్దూ మీడియం ఉన్నా మెల్లగా తెలుగును అధికార భాషగా ప్రకటించిన తర్వాత తెలుగులో చదువుకోవటం మూలంగా ఒక విద్యార్థి మానసిక వికాసం అభివృద్ధి చెందుతుంది, సృజనాత్మక శక్తి అద్భుతంగా ఉంటుంది. ఈ సృజన శక్తిలో వినటము, మాట్లాడటము, రాయటము అనే మూడు లక్షణాలు ఉంటాయి. ఈ మూడు లక్షణాలు తమ మాతృభాషలోనే విద్యార్థులు అద్భుతంగా వ్యక్తీకరించగలరు అని ప్రపంచంలో అనేక నివేదికలు చెప్పాయి. ఆ నివేదికల ఆధారంగానే మన దగ్గర ఒకటో తరగతి నుంచి పీజీ స్థాయి వరకు తెలుగు మాతృభాషగా విద్యాబోధన జరిగింది. ఇంటర్మీడియట్ బోర్డు ఏర్పడిన తర్వాత ఆ ఇంటర్మీడియట్ బోర్డు పుస్తకాలని ముద్రించడానికి ఒకటో తరగతి నుంచి పీజీ స్థాయి వరకు పుస్తకాలను ముద్రించడానికి తెలుగు అకాడమీ అని ఒక అకాడమీని ఏర్పాటు చేశారు. విషయ నిపుణులతో పుస్తకాలు రాయించి ప్రామాణికమైన లిటరేచర్ని ప్రొడ్యూస్ చేశారు మన దగ్గర. అందుకే తెలుగులో చదువుకున్న వాళ్ళు ప్రపంచంలో గొప్ప మేధావులయ్యారు, మాతృభాషలో చదువుకున్న వాళ్ళు గొప్ప మేధావులయ్యారు. అట్లనే ఇతర భాషలు రావద్దని కాదు, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఆంగ్లమైనా స్పానిష్ అయినా ఏ భాష అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు, ఆసక్తి కొలది. కానీ మాతృభాషలో నైపుణ్యం సాధించడం అనేది మాతృభాషలోనే సాధ్యమవుతుంది, అదే శాస్త్రీయం. అందుకే ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఇప్పటికింకా మధ్య మధ్యలో కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. ఎన్ని సమస్యలు వస్తున్నాయంటే ఇతర ఏ భాషల్లో లేని సమస్య తెలుగు భాషకే వస్తుంది. మనం బ్రిటిష్ వాళ్ళలాగా మారిపోతూ ఉంటాం అప్పుడప్పుడు. ప్రభుత్వ జీవోలన్నీ ఇప్పటికీ ఇంగ్లీష్లోనే వస్తున్నాయి. తెలుగును అమలు చేయండి అని చెప్పే జీవో దేంట్లో రావాలండి? తెలుగులో రావాలి కదా, ఇంగ్లీష్లో వస్తుంది. ఇది మన విషాదం. ఇంగ్లీష్ వాళ్ళకన్నా ఎక్కువగా ఇంగ్లీష్ వాళ్ళలాగా మనం యాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది ఒక బానిస మనస్తత్వం నుంచి వస్తుంది. కనుక telugu వాళ్ళని బానిస మనస్తత్వం ఇంకా ఆంగ్ల బానిస మనస్తత్వం వెంటాడుతుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ పదో తరగతి వరకు ఐసిఎస్సి సిలబస్ చదివే వాళ్ళైనా, సిబిఎస్సి సిలబస్ చదివే వాళ్ళైనా, స్టేట్ సిలబస్ చదివే వాళ్ళైనా, భిన్నమైన సిలబస్ చదివే వాళ్ళందరూ తప్పనిసరిగా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు తెలుగును ఒక భాషగా చదవాలి అని కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు. సహజంగా కేసీఆర్ సాహిత్యం చదువుకున్నవాడు, సాహిత్యం తెలిసినవాడు, సాహిత్యం నుండి మాధుర్యం తెలిసినవాడు, భారతదేశంలో అనర్గళంగా మాట్లాడగలిగిన సంమోహన శక్తి ఉన్నవాడు కేసీఆర్. అట్లాంటి కేసీఆర్ ఆ భాష పట్ల ఉండే తాదాత్మ్యం వలన కావచ్చు, మమకారం వలన కావచ్చు, ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇంటర్మీడియట్ వరకు telugu తప్పనిసరిగా ప్రధాన భాషగా ఉండాలని తెలంగాణ సాహిత్య అకాడమీ ఏర్పాటు చేసి ఆ సాహిత్య అకాడమీలో మొదటి చైర్మన్ సిద్ధారెడ్డి గారు, కొద్దిమంది ప్రతినిధి బృందం, ఆనాడు Telugu university vice chancellor S V Satyanarayana గారు, సిద్ధారెడ్డి గారు, మరికొద్ది మంది సభ్యులు కలిసి తమిళనాడు వెళ్ళి, కర్ణాటక వెళ్ళి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ తమ ఆయా రాష్ట్రాల్లో మాతృభాష ఎట్లా అమలవుతుందో అధ్యయనం చేసి రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చారు. దాని ఆధారంగా నిర్ణయం తీసుకున్నారు. పదో తరగతి వరకు telugu ప్రథమ భాషగా ఉంటుంది, తప్పనిసరిగా ప్రథమ భాష చదవాల్సింది. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి telugu సెకండ్ లాంగ్వేజ్గా ఉంటుంది, తప్పనిసరిగా సెకండ్ లాంగ్వేజ్గా ఉండవలసిందే అని నిర్ణయం చేస్తే చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉండే ఒక స్వామి, ఒక మతాన్ని ప్రచారం చేసే స్వామి చినజీయర్ స్వామి, ఈ చినజీయర్ స్వామి ఒత్తిడి వలన, ఆయన కోరిక వలన కేసీఆర్ అంత నిర్ణయం తీసుకున్న కేసీఆర్ బ్రాహ్మణుల ఒత్తిడికి, సంస్కృత పండితుల ఒత్తిడికి, చినజీయర్ స్వామి ఒత్తిడికి తలొగ్గి ఇంటర్మీడియట్లో telugu తప్పనిసరి అనే దాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఇది ఒక క్రమం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ వరకు telugu తప్పనిసరిగా బోధించవలసిందనే పాత జీవోనే మళ్ళీ ఒకసారి పునరుద్ధరించి ముందుకు తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో telugu చదివే, telugu చదవని ఇతర ప్రాంతాలకు సంబంధించిన telugu అంటే ఇష్టం లేని వాళ్ళు మాకు తెలుగొద్దు అనే ధర్నాని ఇందిరా పార్క్ దగ్గర చేశారు. ఈ విషయం ఇట్లా ఉండగా రెండో విషయం ఒకటి ముందుకొచ్చింది. ఏమిటి అది? సంస్కృతానికి సంబంధించి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్న రోజుల్లోనే కొన్ని కాలేజీలలో సంస్కృతాన్ని, ప్రభుత్వ కాలేజీల్లో, ప్రైవేట్ కాలేజీలు ఎప్పుడో సంస్కృతాన్ని ఓపెన్ చేశాయి. శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం, విజ్ఞాన్, ఆకాష్ ఇట్లాంటి సెంటర్స్లో telugu ఉండదు. అక్కడ సంస్కృతంలోనే బోధిస్తారు, సంస్కృతమే తీసుకోవాలి. ఎవరైనా పిల్లలు telugu తీసుకుందామని ప్రయత్నం చేస్తే telugu ఉండదు. నా బిడ్డని ఇంటర్మీడియట్లో చేర్పించినప్పుడు నా బిడ్డకి తెలుగులో మంచి మార్కులు వచ్చాయి టెన్త్ క్లాస్లో. ఇంటర్మీడియట్ కూడా telugu తీసుకుందామని వెళ్ళి అడిగితే మా దగ్గర telugu లేదు సార్ అని చెప్పారు.
ఇది పరిస్థితి. అందుకే ప్రైవేటు కాలేజీలు ఎప్పుడో సంస్కృతంలోకి వెళ్ళిపోయాయి. మరి ప్రభుత్వం నడిపే కాలేజీలో కూడా సంస్కృతం పెట్టాలనే ఉద్దేశంతో కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే కొన్ని కాలేజీల్లో సంస్కృతానికి అవకాశం ఇచ్చారు, కొన్ని పోస్టులు కూడా శాంక్షన్ చేశారు. ఇప్పుడు దాన్ని మరింత విస్తృతపరచాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ సర్క్యులర్ తీసుకొచ్చింది. అందుకే ఇప్పుడు మనం ఆలోచించాలి, telugu సమాజం ఆలోచించాలి, telugu భాష ప్రేమికులు ఆలోచించాలి, పండితులు ఆలోచించాలి, లెక్చరర్లు ఆలోచించాలి, telugu సమాజం ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలంటే ఇంటర్మీడియట్ స్థాయిలో తెలుగును తీసివేస్తే ఇక ఇప్పుడు కొద్దిపాటిగా చదువుతున్న telugu ఆ పాటి కూడా ఉండదు. నిజంగా సంస్కృతం చదువుకోవాలనుకున్న వాళ్ళు సంస్కృతం చదువుకోండి, తప్పనిసరిగా సంస్కృతం చదవాలి. ఇంటర్మీడియట్లో చదవండి, డిగ్రీలో చదవండి, సెకండ్ language సంస్కృతం తీసుకోండి, మీరు చదవండి, తప్పు లేదు. కానీ ఏ భాషలో చదువుతారు? దేవనాగరి లిపిలో చదవండి, దేవనాగరి లిపిలో ఎగ్జామ్ రాయండి, ఇంగ్లీష్లో రాయకండి, తెలుగులో రాయకండి. telugu భాషని దేంట్లో రాస్తున్నారండి? పరీక్ష ఏ భాషలో రాస్తున్నారు? telugu ఎగ్జామ్ తెలుగులో రాస్తున్నారు. మరాఠీ ఏ భాషలో రాస్తున్నారు? మరాఠీలో రాస్తున్నారు, మరాఠీ లిపిలో రాస్తున్నారు, హిందీ లిపిలో రాస్తున్నారు, హిందీ, ఉర్దూలో ఉర్దూ లిపిలో రాస్తున్నారు, స్పానిష్ను స్పానిష్ లిపిలో రాస్తున్నారు, జర్మనీ జర్మన్ లిపిలో రాస్తున్నారు. మరి సంస్కృతాన్ని, ఇంత సంస్కృతాన్ని ప్రేమించే పండితులారా, బ్రాహ్మణ పండితులారా, బ్రాహ్మణోత్తములారా, చినజీయర్ స్వామి, సంస్కృతాన్ని సంస్కృతానికి ఒక లిపి ఉన్నది. బోధన సంస్కృత లిపిలోనే చేయండి, దేవనాగరి లిపిలోనే చేయండి. పరీక్ష వంద మార్కుల పరీక్ష దేవనాగరి లిపిలోనే నిర్వహించండి. అప్పుడు ఎంతమంది సంస్కృతాన్ని తీసుకుంటారో చూద్దాం, అది కూడా చూద్దాం. అందుకే ఒక భాషని కిల్ చేయడం కోసం ఇంకో భాషని తీసుకొచ్చి మార్కుల కోసం ఒక ముప్పై పేజీల ఆన్సర్ షీట్ను తెల్ల పేపర్ను నల్లగా చేస్తే తొంభై తొమ్మిది మార్కులు, వంద మార్కులు వేసే సంస్కృత పండితులారా, లెక్చరర్లారా, మీరు ఆ సంస్కృతాన్ని రక్షించేది ఒకసారి ఆలోచించుకోండి. మీరు సంస్కృతాన్ని రక్షిస్తున్నారా, సంస్కృతాన్ని నష్టం చేస్తున్నారా, మోసం చేస్తున్నారు మీరు? నిజంగా సంస్కృతం ఈ దేశ సంస్కృతి, ఈ దేశ సాహిత్యం, ఈ దేశ భావుకత, కవిత్వం అద్భుతంగా సంస్కృతంలో విలసిల్లింది, వికసించింది. కాళిదాస్ మేఘ సందేశం సంస్కృతంలో, వాల్మీకి రామాయణం సంస్కృతంలో, వ్యాస భారతం సంస్కృతంలో, భారవి కావ్యాలు సంస్కృతంలో, మాగుడి కావ్యాలు సంస్కృతంలో, ఇట్లా ఎంతమంది అయినా చెప్పొచ్చు. గొప్ప గొప్ప కవులందరూ సంస్కృతంలో కావ్యాలు రాసి కవిత్వాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లారు, ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. మరి మీరేమిటయ్యా కాళిదాసు మేఘ సందేశాన్ని సంస్కృతంలో పాఠం చెప్పక కాళిదాసు మేఘ సందేశాన్ని ఇంగ్లీషులో చెప్తారేంటండి? కాళిదాసు మేఘ సందేశాన్ని తెలుగులో చెప్తారేంటి సంస్కృతం చదివే విద్యార్థులకి? కనుక మీరు సంస్కృతం మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే వెంటనే సంస్కృతాన్ని ఇతర భాషలో బోధించటం ఆపేయండి. ఈనాటికి సంస్కృతం మృత భాష. ఎవరు మాట్లాడుతున్నారు?
సంస్కృతాన్ని? సంస్కృత లెక్చరర్లు సంస్కృతంలో మాట్లాడుతున్నారా? యూనివర్సిటీలో బోధించే సంస్కృత లెక్చరర్లు, డిగ్రీ కాలేజీలో, జూనియర్ కాలేజీలో బోధించే సంస్కృత లెక్చరర్లు సంస్కృతంలో మాట్లాడగలరా? నేను చూస్తున్నాను, మా దగ్గర చదువుకునే పీజీ పిల్లలు ఉన్నారు పాపం. గ్రామాల నుంచి వచ్చిన పిల్లలు ఎంఏ సంస్కృతంలో చేరుతారు, ఉపాధి కోసం చేరుతారు, సీటు కోసం చేరుతారు, చదువుకుందామని చేరుతారు. మరి ఆ పిల్లలకి రెండు సంవత్సరాలు పీజీ చదివితే సంస్కృతం వస్తుందా? రాదు. సంస్కృతంలో మాట్లాడగలరా? మాట్లాడలేరు. ఆ నైపుణ్యం అంతా పెంచాలంటే ఆ భాషలో ఓరియంటల్ సంస్కృతంలో చదివితే తప్ప సంస్కృతం రాదు. సంస్కృత పీఠాల్లో చదివితే తప్ప సంస్కృతం రాదు. సంస్కృత ఓరియంటల్ కాలేజీలు ఉన్నాయి, అక్కడ చదువుకొని రావాలి. కనుక సంస్కృతాన్ని ఇవ్వాల కేవలం ఉపాధి కోసం, ప్రైవేటు కాలేజీలలో ఉపాధి కోసం. జూనియర్ కాలేజీలలో విద్యార్థులు ఎందుకు తీసుకుంటారంటే మార్కుల కోసం. టీచర్లు ఎందుకు బోధిస్తారు, లెక్చరర్లు ఎందుకు బోధిస్తున్నారంటే ఉపాధి కోసం. ఉపాధి కోసం, మార్కుల కోసం ఒక భాషకి అన్యాయం చేస్తూ మరో భాషకు కూడా అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు telugu భాషకి. భారతదేశాన్ని పరిపాలించే ఈ దేశ అధినేత మోడీ గారు తన మాతృభాషలో మాట్లాడుతున్నాడు. ఎక్కడ వెళ్ళినా హిందీలో మాట్లాడుతున్నాడు. ఎందుకు హిందీలో మాట్లాడుతున్నాడు? భారతదేశంలో హిందీ మాట్లాడే ప్రజలు ఎక్కువ ఉన్నారని హిందీలో మాట్లాడుతున్నారు. వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా అక్కడి లోకల్ language మాట్లాడుతున్నారు. చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులకి, దేశ ప్రధానమంత్రులకి తమ మాతృభాషనే వచ్చు, ఇతర భాషలు రావు. రాకపోవడం తప్పేం కాదు, మాతృభాష రాకపోతే తప్పు అవుతుంది. ఈ మధ్యకాలంలో చూసాం మనం, కొందరు ప్రధానమంత్రుల్ని, కొందరు ముఖ్యమంత్రుల్ని ఇంగ్లీషు రాదని, ఇంకో భాష రాదని హేళన చేశారు. అట్లా చేయడం తప్పు. వారికి వారు మాతృభాష రాకపోతే హేళన చేయాలి, వాళ్ళ మాతృభాష నేర్చుకోనకపోతే అది తప్పుగా ఉంటుంది. కనుక రాష్ట్రాలని రాష్ట్రాలని దేశాన్ని పరిపాలించే అధినేతలే తమ మాతృభాషలో మాట్లాడుతున్నప్పుడు విద్యార్థులు మాతృభాషలు ఎందుకు చదవకూడదు? telugu పది కోట్ల మంది ప్రజలు మాట్లాడే భాష. భారతదేశంలో హిందీ తర్వాత అత్యధిక ప్రజలు మాట్లాడే భాష. ప్రపంచంలో అత్యధిక ప్రజలు మాట్లాడే ఐదో భాష telugu. సుందరమైన భాష. అట్లాంటి భాషని లేకుండా, అధ్యయనంలో భాగం కాకుండా అనేక సవాళ్ళని, అనేక పరిమితులు విధించడానికి సమాజంలో ఎవరెవరైనా పూనుకోవచ్చు, కానీ ప్రభుత్వమే పూనుకోవటం అనేది తప్పు. సెకండ్ లాంగ్వేజ్గా ఇంటర్మీడియట్లో telugu ఉంది, ఉర్దూ ఉంది, అరబిక్ ఉంది, ఫ్రెంచ్ ఉంది, జర్మనీ ఉంది, సంస్కృతం ఉంది. ఎవరిష్టం వచ్చిన భాష వాళ్ళు తీసుకుంటారు, తీసుకొనివ్వండి. కానీ ఎవరు ఏ సెకండ్ language ఏ భాషని తీసుకున్నా ఆ భాషలోనే పరీక్ష రాయాలనే నియమం పెట్టండి. అదేవిధంగా ప్రభుత్వమే సంస్కృతం పెట్టే హక్కు ప్రభుత్వానికి లేదు అధికారికంగా. ఎందుకు లేదంటే ఇక్కడ telugu మాతృభాష కలిగినటువంటి రాష్ట్రంలో తప్పనిసరిగా విద్యార్థులు ఇంటర్మీడియట్ వరకు telugu చదవాలని ఒక నియమం పెట్టాలి.
మీరు దక్షిణ కొరియా వెళ్ళండి, జర్మనీ వెళ్ళండి, చైనా వెళ్ళండి, ఇజ్రాయెల్ వెళ్ళండి, ఏం జరుగుతుందో చూడండి. వాళ్ళ మాతృభాషలోనే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన జర్నల్స్లో అద్భుతమైన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వికసింపజేసేటట్లు వ్యాసాలు రాస్తున్నారు వాళ్ళందరూ. ఈ ప్రపంచాన్ని ఆదేశించగలిగిన, నియంత్రించగలిగిన టెక్నాలజీని చైనా వాళ్ళు అభివృద్ధి చేశారు, జపాన్ వాళ్ళు అభివృద్ధి చేశారు. అందుకే మాతృభాషని రక్షించుకోవటం మనందరి బాధ్యతగా సమాజ ఒత్తిడి ఉండాలి ప్రభుత్వం మీద. రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు తెలుగు మీడియంలో చదువుకొని వచ్చారని చెప్పారు చాలా ఇంటర్వ్యూలలో. తెలుగు మీడియంలో చదువుకొని వచ్చారు కనుక మీరు అంత అనర్గళంగా తెలుగులో మాట్లాడగలుగుతున్నారు, మరో భాషలో మాట్లాడలేకపోవచ్చు. కేసీఆర్ గారు తెలుగు మీడియంలో చదువుకున్నారు కనుక అంత అనర్గళంగా మాట్లాడుతున్నారు. వెంకయ్య నాయుడు ఆయన ట్వీట్ చేశాడు, నిజంగా బీజేపీ ప్రభుత్వం సంస్కృతాన్ని భారతదేశంలో మెల్లగా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న బీజేపీ ప్రభుత్వంలో భాగమైన వెంకయ్య నాయుడు గారు సంస్కృతం నేర్చుకోవడంలో తప్పు లేదు, కానీ తెలుగు భాషకి నష్టం జరిగేటట్లు మరో భాషని తీసుకురావటం తప్పు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని వెంటనే పునరాలోచించాలని ఆయన ట్వీట్ చేశాడు. కనుక ఆంగ్లం మీద మోజుండొచ్చు, ఇతర భాషల మీద మోజుండొచ్చు, ఆ మోజు అనేది కొద్ది కాలమే. అమ్మ భాషనే ఎప్పుడైనా ఎక్కువ కాలం ఉంటుంది. ఆ తల్లి భాషని చదవడానికి, తల్లి భాషని కాపాడుకోవడానికి, తల్లి భాషని నిలబెట్టుకోవడానికి తెలుగు లెక్చరర్లు, తెలుగు ప్రొఫెసర్లు, తెలుగు కవులు, తెలుగు పండితులు ఎంతమంది ఉంటారు? కోట్ల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు, కవులు వేల మంది ఉంటారు. ఒక్కసారి మీ గళం వినిపించండి, లేదంటే మీరు రాసే తెలుగు కవిత్వాన్ని చదవడానికి పాఠకులే లేని రోజులు వస్తాయి. మీరు రాసే తెలుగు పాటలు వినడానికి పాఠకులే లేని రోజులు వస్తాయి. పత్రిక యజమాన్యాలు, మీరు నడుపుతున్న పత్రికలు నలభై లక్షలో యాభై లక్షలో పత్రిక ప్రతులు అమ్ముకుంటున్నారు కదా, రేపు చదవడానికి పాఠకులే లేని రోజులు వస్తాయి. అందుకే ప్రభుత్వం మీద పౌర సమాజం ఒత్తిడి పెట్టాలని రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆలోచించి దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఇంటర్మీడియట్ వరకు తప్పనిసరిగా తెలుగును చెయ్యాలని నేను కోరుకుంటున్నాను.